శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో తొమ్మిదవది అమృతనాదోపనిషత్. శ్లోకం: అమృతనాదోపనిషత్ ప్రతిపాద్యం పరాక్షరం త్రైపదానంద సామ్రాజ్యం పృథిమే భాతు సర్వదా. జ్ఞాని అయినవాడు ముందుగా అన్ని శాస్త్రాలని సక్రమంగా అధ్యయనం చేసి వాటిలో చెప్పిన ధర్మాల్ని ఆకళింపు చేసుకుని తద్వారా పరబ్రహ్మతత్వాన్ని గ్రహించాలి. ఇలా తెలుసుకున్న తర్వాత కొరివికర్రను పారేసినట్టు శాస్త్రాలన్నిటినీ వదిలివేయాలి. సాధకుడు ఓంకారం అనే రథాన్నెక్కి శ్రీ మహావిష్ణువుని రథసారథిగా చేసుకుని పరబ్రహ్మలోకాన్ని వెతుకుతూ ప్రయాణించాలి. అందుకు గాను రుద్రారాధన తత్పరుడై ఉండాలి. ఇలా రుద్రారాధన తత్పరుడైన సాధకుడు బ్రహ్మలోకంలోకి వెళ్తూ రథం నడిచినంత మేర రథంలో వెళ్ళి తరువాత తానెక్కిన రథాన్ని వదిలి పరబ్రహ్మలోకంలోకి వెళ్ళాలి. మాత్ర అంగాలతో కూడిన పదాల్ని వదిలిపెట్టి శబ్ద వ్యంజనాలు లేనిది, సర్వ స్వరరహితమైనది అయిన సూక్ష్మ మార్గాన్ని అనుసరించి లోపలికి చేరాలి. ఇలా వెళ్ళాలంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలు, చంచలంగా ఉండే మనస్సు అనే పగ్గాల్ని తన ఆధీనంలో ఉంచుకోవాలి. ఈ విధంగా ఇంద్రియాలన్నిటినీ తన వశంలో ఉంచుకొని సంయమనశీలుడై ఉండటాన్నే ప్రత్యాహారం అంటారు. యాగానికి ప్రధానంగా ఆరు అంగాలు ఉంటాయి. అవి ఒకటి ప్రత్యాహారం, రెండు ధ్యానం, మూడు ప్రాణాయామం, నాలుగు ధారణ, ఐదు సత్యాసత్య విచారణ, ఆరు సమాధి అనేవి. ఏ విధంగానైతే పర్వతాల నుంచి ఉద్భవించిన గైరిక లాంటి ధాతువులను కొలుములో పెట్టి ఊదితే వాటిలో మాలిన్యమంతా తొలగిపోతుందో, అదేవిధంగా ప్రాణాయామం చేయటం ద్వారా ఇంద్రియాల దోషాలన్నీ నశించిపోతాయి. కనుక సాధకుడు ప్రాణాయామాన్ని ఆచరించడం ద్వారా తనలోని మాలిన్యాలను తొలగించుకోవాలి. ధారణ చేయటం ద్వారా పాపాలను పోగొట్టుకోవాలి. అలాగే ప్రత్యాహారాన్ని ఆచరించి సంసర్గ దోషాలని నశింపజేసుకోవాలి. ధ్యానం ద్వారా అనీశ్వర గుణాల్ని తొలగించుకోవాలి. ఈ విధంగా సాధకుడు తన పాపాలన్నిటినీ యోగం ద్వారా నశింపజేసుకుని ఆత్మచింతన చేయాలి. యోగ క్రియల్లో ప్రధానమైన ప్రాణాయామం మూడు రకాలుగా చెప్పబడింది. ఒకటి రేచకం, రెండు పూరకం, మూడు కుంభకం అని. వీటిలో ముందుగా పవిత్రమైన రేచకంతో శ్వాసను వదలాలి. తర్వాత వ్యాహృతులతో అనగా ఓం భూర్భువస్వాహ కూడిన ప్రణవ గాయత్రి మంత్రాన్ని శిరస్సుతో సహా అనగా ప్రాణాయామం చేసినవాడు మూడు సార్లు పఠించాలి. ఇలా చేస్తే అది ప్రాణాయామం అని చెప్పబడుతుంది. సాధకుడు తన ఉచ్ఛ్వాస నిశ్వాసాలని బంధించి తన శరీరాన్ని కదలనీయకుండా స్థిరంగా ఉంచడాన్నే కుంభక ప్రాణాయామం అంటారు. ఒక గుడ్డివాడు చూసినట్టు రూపాల్ని చూడటం, చెవిటివాడిలాగా శబ్దాల్ని వినటం, శరీరాన్ని ఒక కొయ్యలాగా భావించటం అనేవి ప్రశాంతుడిగా ఉండేవాడి లక్షణాలు. ఈ మనస్సు సంకల్ప రూపమైనది. దీన్ని బాగా విచారణ చేసి తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న పండితుడు తన మనసుని ఆత్మలో స్థాపించి ధ్యానశీలుడిగా ఉంటాడు. దీన్నే ధారణ అంటారు. ఇక వేదాలకి అనుగుణంగా ఊహించడాన్ని తర్కం అంటారు. దేని ద్వారా అన్ని చోట్ల సమంగా ఉండే ఆ పరబ్రహ్మ మీద మనిషి మనసు నిలకడగా ఉంటుందో దాన్నే సమాధి అంటారు. సాధకుడు ఎలాంటి దోషాలు లేకుండా పవిత్రంగా ఉన్న భూమి మీద దర్భాసనాన్ని వేసుకొని కూర్చోవాలి. తర్వాత తాను ఉపాసించే మంత్రమూర్తిని మనసులో భావిస్తూ రథమండలంలో ఓంకారాన్ని జపించాలి. యోగ సాధకుడు తన ధ్యానానికి అనుకూలమైన ఆసనాన్ని వేసుకోవాలి. పద్మకం, స్వస్తికం, భద్రం లాంటి ఆసనాలలో ఏదో ఒకటి వేసుకుని ఉత్తరాభిముఖంగా కూర్చుని ధ్యానం చేయాలి. ముందుగా ఒక నాసికా రంధ్రాన్ని బొటన వ్రేలుతో నొక్కి రెండో నాసికా రంధ్రం ద్వారా గాలిని స్వీకరించి అగ్ని శబ్దాన్ని ఆలోచిస్తూ ధారణ చేయాలి. ఏకాక్షరమైన ఓంకారం బ్రహ్మస్వరూపం. అలాంటి ఓంకారం జపిస్తూ బ్రహ్మధ్యాన పూర్వకంగా రేచకాన్ని చేయాలి. ఇలా ఓంకార దివ్య మంత్రంతో ఎన్నోసార్లు రేచకాన్ని చేస్తూ తన మనసులో ఉన్న కల్మషాలన్నీ నశించిపోయే వరకు ప్రాణాయామక్రియని ఆచరించాలి. మంత్రశాస్త్రం తెలిసిన జ్ఞానులు ఇప్పుడు చెప్పిన విధంగా తాము చేసే స్థూల సూక్ష్మ సాధనల్ని నాభి అనగా బొడ్డు నుంచి పైభాగంలోనే చేయాలి. ధ్యానం చేసేవాడు అడ్డంగా, నిలువుగా, క్రిందుగా, మీదుగా తన దృష్టిని ప్రసారింప చేయకూడదు. ధైర్యంతో చలించని శరీరంతో స్థిరమైన మనసుతో తన యోగాభ్యాసాన్ని కొనసాగించాలి. తన హృదయాన్ని స్థిరంగా ఉంచుకొని ఒక నాళ మాత్రం ధారణం చేయాలి. ఈ స్థాయిలో సాధకుడు తాను యోగం చేసే కాలాన్ని పన్నెండు మాత్రలకు పెంచాలి. ఏకాక్షరమైన ఓంకారం ఎలాంటి ఘోష లేనిది. అది స్వరం, వ్యంజనం అనగా అచ్చు అల్లు కానిది. దీనికి తాళువుతో, దంతాలతో, నాసికతో సంబంధం లేదు. ఆ అక్షరానికి రేఫ ఉభయతాపాలు లేవు. అది ఏ కొంచెం కూడా నశించదు. జీవుడిలో ప్రాణం ఏ మార్గంలో వెళుతుందో ఆ అక్షరం అనగా ఓంకారం కూడా అదే మార్గంలో వెళుతుంది. ఆ మార్గాన్నే ప్రాణాయామ మార్గం అంటారు. దీన్ని ప్రతి ఒక్కరూ అభ్యసించాలి. సాధకుడు హృదయ ద్వారం, వాయుద్వారం, బ్రహ్మరంధ్ర ద్వారం అనే వాటిని మోక్ష ద్వారాలుగా, సుషిర మండలాలుగా గ్రహించాలి. నిత్యం ధ్యానం చేసే యోగి భయాన్ని, కోపాన్ని, సోమరితనాన్ని, అతి నిద్రని, అతి జాగరణాన్ని, అధికంగా తినటాన్ని, ఉపవాసం చేయటాన్ని విడిచిపెట్టాలి. ఇలా ఒక క్రమ పద్ధతిలో శ్రద్ధగా నిరంతరం ధ్యానాభ్యాసం చేసినట్లయితే ఆ సాధకుడికి మూడు నెలల్లోనే బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. నాలుగు నెలలు గడిచేసరికి అతడికి దేవతా దర్శనం లభిస్తుంది. ఐదు నెలలు దాటాక సకల సిద్ధులు లభిస్తాయి. ఆరు నెలలు గడిచేసరికి మోక్షప్రాప్తి కలుగుతుంది. దీనికి ఏమాత్రం సందేహం లేదు. ఇక్కడ పృథివీతత్వం ఐదు మాత్రలుగా, వరుణతత్వం నాలుగు మాత్రలుగా, అగ్నితత్వం మూడు మాత్రలుగా, వాయుతత్వం అనేది రెండు మాత్రలుగా, ఆకాశతత్వం కేవలం ఒక మాత్రగా చెప్పబడింది. సాధకుడు తన మనసుతో సంధి చేసుకుని తన జీవాత్మని ఎలాంటి మాత్ర లేని పరమాత్మతో అనుసంధానించి ధ్యానాన్ని చేయాలి. ప్రాణవాయువు అనేది బాహ్యంగా ముప్పై అంగుళాల పొడవుతో సంచరిస్తూ ఉంటుంది. దీన్నే ప్రాణం అంటారు. ఒక లక్ష పదమూడు వేల ఆరు వందల ఎనభై శ్వాసల్ని ఒక పగలు రాత్రి ప్రమాణంగా చెబుతారు. అనగా ఇన్ని శ్వాసల్ని కొద్ది రోజుల పాటు మంత్రసిద్ధి కోసం మాత్రమే చేస్తారు. సహజంగా మనిషి ఒక రోజు మొత్తంలో తీసే శ్వాసలు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు మాత్రమే. మనిషికి ప్రాణం అనేది హృదయ స్థానంలో ఉంటుంది. అలాగే అపానం అనేది గుదస్థానంలో, సమానం అనేది నాభిస్థానంలో, ఉదానం అనేది కంఠ ప్రదేశంలో, ఇక వ్యానం అనేది శరీరంలోని అన్ని అవయవాల్లో వ్యాపించి ఉంటుంది. వీటినే పంచప్రాణాలు అంటారు. ఇక వీటి వర్ణాలు అనగా రంగుల గురించి కూడా తెలుసుకోవాలి. పంచప్రాణాల్లో మొదటిదైన ప్రాణవాయువు ఎర్రటి రక్తం రంగులో ఉండే మణిలాగా ప్రకాశిస్తుంది. రెండవదైన అపానవాయువు ఇంద్రగోప మణికాంతిలాగా వెలుగొందుతుంది. సమానం అనే మూడో వాయువు ప్రాణాపాన వాయువుల మధ్యలో ఆవుపాలలా తెల్లటి కాంతితో ప్రకాశిస్తుంది. ఇక ఉదాన వాయువు గురించి చెప్పాలంటే అది నల్లటి రంగుతో ఉంటుంది. అలాగే వ్యానవాయువు అనేది అగ్నిజ్వాలలు వెదజల్లుతూ కాంతివంతంగా ఉంటుంది. ఎంతో గొప్పదైన ఈ ప్రాణవాయువు ఎవడి బ్రహ్మరంధ్రం అనగా సహస్రార చక్రంలోకి ఈ వాయుమండలాన్ని సైతం ఛేదించుకొని ప్రవేశిస్తుందో అలాంటి ధ్యానయోగ పరాయణుడు ఎక్కడ మరణించినా అతడికి పునర్జన్మ అనేది ఉండదు, అనగా మోక్షాన్ని పొందుతాడని భావం. ఇది ఈ ఉపనిషత్తులో చెప్పిన ఆత్మబోధ. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో తొమ్మిదవది అయిన అమృతనాదోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.